క్యాబేజీతో సింపుల్గా రైస్కి టిఫిన్కి కూడా సెట్ అయ్యేలాగా ఈరోజు మనం క్యాబేజీ ముద్దకూరను రెడీ చేసుకుందామండి. ఈ కర్రీలో మసాలాలు ఏమీ ఉపయోగించకుండా సింపుల్గా తొందరగా అయ్యేలాగా కుక్కర్లో దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. క్యాబేజీ లైట్గా స్మెల్ వస్తుందని చాలామంది ఇష్టపడరు, కానీ ఈ విధంగా ఒక్కసారి వండి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న క్యాబేజీలో సగం ముక్కను తీసుకొని బాగా సన్నగా తరిగి తీసుకోండి. సాల్ట్ వాటర్లో సన్నగా తరిగిన క్యాబేజీని వేసుకుని పది నిమిషాల పాటు ఉంచుకోండి. పది నిమిషాల తర్వాత టూ టైమ్స్ క్లీన్ చేసుకుని తీసుకోండి. రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకుని సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. రెండు మీడియం సైజు టమోటాలను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన చిన్న కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులని జీలకర్రని కూడా వేసుకుని వేయించుకోండి. పోపు కొద్దిగా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని కలుపుకోండి. ఆనియన్స్ తొందరగా మగ్గడం కోసం ఇందులో చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఈ కర్రీకి ఆనియన్స్ బాగా మగ్గాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకొని ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీని కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న క్యాబేజీని ఒకసారి బాగా కలుపుకోండి. క్యాబేజీని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. క్యాబేజీ మనకు ఆయిల్లో ఎక్కువసేపు మగ్గకపోతే స్మెల్ వస్తుందండి. క్యాబేజీ మగ్గేటప్పుడే ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో రెండు నిమిషాల పాటు క్యాబేజీని మగ్గించుకుంటే మనకు స్మెల్ రాకుండా ఉంటుంది. క్యాబేజీ బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. టమాటో ముక్కలు కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోండి. టమాటా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుని కలుపుకోండి. మనం వేసుకున్న ఉప్పు కారాలు క్యాబేజీకి పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఈ కర్రీ టేస్ట్ అంతా మనం క్యాబేజీని మగ్గించుకోవడంలోనే ఉంటుందండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కర్రీలో టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి. టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని టూ విజిల్స్ వేయనివ్వండి.
ఆవిరి వదిలేసిన తర్వాత మనం కుక్కర్ మూత తీసి చూస్తే మనకి ఇలా దగ్గరగా కర్రీ వస్తుందండి. ఒకవేళ మీకు వాటర్ ఉన్నట్టు అనిపిస్తే రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుని బాగా కలుపుకోండి. చివరగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుంటే మన క్యాబేజీ ముద్దకూర రెడీ. ఈ కర్రీ ఇలాగే దగ్గరగా ఉంటేనే బాగుంటుందండి. ఈ కర్రీ మీ కుక్కర్లో వండడం ఇష్టం లేకపోతే దీన్ని నార్మల్గా కూడా వండుకోవచ్చండి. రైస్కి, చపాతీకి, పుల్కాలకి సెట్ అయ్యే ఈ సింపుల్ క్యాబేజీ ముద్దకూరని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.